అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మన తండ్రి అయిన యేసయ్య మనల్ని మన కుటుంబాలను రెండు కుటుంబములుగా చేర్చి మరి అతని నామాన్ని ఘనపరుచుకుంటానికి మయంపరచుకుంటానికి మన ప్రభువు మనకు చిన్న ఒక అవకాశాలు ఇచ్చినాడు. ఎందుకు ఇచ్చినాడంటే మరి నువ్వు నేను కూడా ఆయన ఆయన మార్గములో ఎక్కడ పోవాలి మనము? ఆయన మార్గములో నేనే మార్గం, నేనే జీవం, నేనే సత్యం అనే మార్గములో ఉండటానికి నిన్ను నన్ను యేసయ్య ఈరోజు ఇరవై ఒకటో అధ్యాయానికి రప్పించినాడు.
నేనే జీవం, నేనే సత్యం.
హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మరి ఆయన మార్గములు ఎలాంటియో మనం ఈరోజు గమనించగలం. మరి ప్రభు అయిన యేసయ్య మరి ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము రెండవ వచనం చదువుకుందాం. చదవండి.
ఒకడు తనకేర్పరచుకొనిన మార్గము
ఒకడు తనకు ఏర్పరచుకుని మార్గము ఎట్టిదైనను
ఎట్టిదైనను తన దృష్టికి అది న్యాయముగానే అగపడును
తన దృష్టికి అది న్యాయముగానే అగపడును.
అగపడును. యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు.
యెహోవాయే హృదయములను పరిశోధన చేయవాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు తను చేస్తున్న తను వెళ్ళుచున్న మార్గము తనకే అది మంచిగా కనిపించదు, కానీ దేవుడు ఏం చేస్తాడో దాన్ని పరిశీలన.
పరి పరిశీలన.
నువ్వు అనుకోవచ్చు నేను వెళ్తున్న దారి ఇది పరిశుద్ధమైన దారి నువ్వు నేను అనుకుంటున్నాం, కానీ దేవుడు పరిశీలన చేస్తున్నాడు. దేవుడు చేస్తున్నాడు మన హృదయాలను.
ఆమేన్.
హల్లెలూయా.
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 మన హృదయాలను. అక్కడే దేవుని దాసుడు ఏమన్నాడంటే, ఏమన్నాడు ఒకటో వచనములో ఏం పలిగిండో?
రాజు యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువల వలె నున్నది నున్నది.
యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాలువలే. ఏంది నీటి కాలువ? ఎక్కడైతే నీళ్లు ఉంటాయో అక్కడ పచ్చగా ఉంటారు.
అక్కడ సమృద్ధి. ఆమె
ఎక్కడైతే దేవుని వాక్యము నిలిచి ఉన్నదో వారి కుటుంబంలో వారు ఎలా ఏ ప్రభు యేసయ్య ఎట్లా పరిశోధించినా కూడా వాళ్ళు ఎలా ఉంటారో పచ్చగా కనిపిస్తారు.
పచ్చగా పచ్చగా
అవును కదా? అందుకని మన ఇష్టం వచ్చినట్టు వ్యవసాయం చేసేవాడు నీటి కాలువను ఎట్లంటే అటు తిప్పడు, చక్కగా తీసుకొస్తాడు. ఎక్కడ బోరు ఉన్నదో లేక బావి ఉన్నదో అది ఉండొచ్చు, ఉండే జాగులో. కానీ తన పొలము ఎక్కడ ఉన్నదో ఆ పొలములేకి స్థిర తీసుకొస్తాడు. వంకర వింకర పెడతాడా?
పెట్టడు.
కానీ మన జీవితాలు కూడా వంకర వింకర ఉంటాయని మన మార్గాలు యేసయ్య మనను పరిశోధిస్తున్నాడు.
చక్కగా.
పరిశోధిస్తున్నాడు.
కాబట్టి అక్కడేమన్నాడంటే కింద మాటలో ఏమన్నా అక్కడ కింద ఆయన తన
ఆయన చిత్తవృత్తి చొప్పున
తన చిత్త వృత్తి చెప్పున
దాని త్రిప్పును.
ఎలా చెప్తాడు?
చిత్తం ప్రకారం, చిత్తానుసారంగా.
నువ్వు దేవునిలో కొంచెముగానుంటే నిన్ను ఆయన తట్టు తిప్పుకుంటాడు.
ఆయన తిప్పుకుంటాడు తిప్పుకుంటాడు.
ఆమేన్.
ఆయన తట్టు తిప్పుకుంటాడు తన చిత్తము చెప్పున. నువ్వు వృత్తిలో ఉండాలా. ఎనిమిది గంటలకు ఈరోజు మరి అదే మన బాబు పేరు ఏం పేరు, నాగభూషణ్, నాగరాజు గారి పేరు
నాగేష్.
నాగేష్. నాగేష్ ఒక మాట అన్నాడు, మన ఇష్ట ప్రకారం మనము చదువుకోవటం కదా, కానీ చదివేటప్పుడు గ్రహింపగలిగినట్టు మనసు కలిగి ఉండాలి. మనకు చదువు వచ్చిందనో లేకపోతే జ్ఞానులనో కాదు, నిదానంగా చదవాలా, అది అర్థం చేసుకోవాలా. అది నిజమే. ఎందుకంటే మేమేమో చదువుతున్నాము, మాకేదో ఒక అవకాశం దొరికినది, పటపట చదవకూడదు, ఏదో వాక్యాలు చదువుకోవచ్చు.
ఐదైపోయింది.
ఇది వంకర బింకర రూట్లో పోయే దారి కాదు, ఇది చాలా పరీక్షించుకునే దారి.
దారి కాదు.
ఇది నువ్వు చదివిన దాన్ని నువ్వే ఆలోచన చేసుకోవాలి. మీరందరూ చదువుతున్నారు, నేను చదవలే. నేనేం చేస్తున్నాను?
వింటున్నారు,
వింటున్నాను, గమనించుకుంటున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
విధులు చదివేటప్పుడు నువ్వేం చేయాలా?
వినాలి,
మాట్లాడకూడదు.
వినాలి.
సో పరిశోధించుకోవాలి, అది మెయిన్. ఈరోజు నువ్వు ఇరవై ఒకటి అధ్యాయం దాకా వచ్చినావంటే నీ జ్ఞానం ఎంతవరకు పెరిగినట్టుగా, అవునా కదా? కాబట్టి ఆయన చిత్తానుసారంగా ఆయన తిప్పుతాడు. మన ఇష్ట ప్రకారం ఉంటే తిప్పటము చాలా కష్టం. కాబట్టి తన చిత్త ప్రకారము నువ్వు నేను ఉండకాల ఉండాలి కదా.
తిప్పుతాడు.
ఎక్కడైనా చూడండి, తుంగలు, తుంగ తుంగ తెలుసు కదా, తుంగ తెలుసునా? తుంగ అంటే బాగా చక్కగా పెరుగుద్ది, అది కూడా పశువులు కూడా తింటాయి.
గడ్డి అని ఉంటుంది,
నీళ్ళల్లో ఉంటుంది,
ఎక్కడైతే నీళ్లు ఉంటాయో
అక్కడ తొంగుంటుంది.
అక్కడ ఉంటుంది,
ఆ తుంగ చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
గట్టిగా ఉంటుంది.
నీటి ఒడ్డులుండే తుంగ నువ్వు పెరుగుతావు, దాన్ని ఎంత గట్టిగా బలంగా ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే దాని వేర్లు భూమిలోకి దిగబడి ఉన్నాయి, బలంగా పట్టుకున్నాయి. మనము కూడా ఆయన చిత్త ప్రకారం ఉన్నట్లయితే మనల్ని కూడా ఏం చేస్తాడు? బలంగా బలపరుస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి బలపరచాలంటే మనము వాగు పక్కలోనో లేదా చెరువు పక్కలోనో ఆ గెరిక గెరిక కూడా బాగా స్ట్రాంగే చూసినారు కదా.
హల్లెలూయా.
దోకుడు పాలు తీసుకొచ్చి ఏరులు తెగవ పట్టడానికి దోక్కొని వచ్చాం.
దూక్కుంటుంది.
అర్థమవుతుందా? మన ప్రభు అయిన యేసయ్య ఒక్కసారి మనలను తన చిత్త ప్రకారం తిప్పితే ఏ అపవాది దుష్టుడో మనల్ని పెరకలేడు.
దూ మన దగ్గరికి రాడు.
హల్లెలూయా.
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 ఎండ్ల కాలంలో కూడా గెరిక పచ్చంగానే ఉంటుంది. కారణం ఎందుకంటే దాని వేర్లు చాలా పొదల్లోకి దిగిపోయినట్లు లెక్క. నువ్వు కూడా పచ్చంగా నీ జీవితకాలంలో ఉండాల నానిత్యం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. కాబట్టి మరొక మాట కూడా మనం చదువుకుందాం. అదే ఇరవై ఒకటి అధ్యాయంలోనే ఎనిమిదో వచనం చదవాలి.
ఎనిమిదో వచనం, ఇరవై ఒకటో అధ్యాయంలో ఎనిమిదో వచనము,
దోషభరితుని మార్గము
దోషభరితుని మార్గము మిక్కిలి వంకర మార్గము,
మిక్కిలి వంకర మార్గము మార్గము పవిత్రుల కార్యము యథార్థము
పవిత్రుల కార్యము.
యథార్థము.
చూడండి ఇక్కడ ఎవరిది? దుష్టుడు మార్గము వంకరగా ఉంటుంది, నీతిమంతుల మార్గము చక్కగా ఉంటుంది.
వంకర. ఉమ్.
దేవుడు పరీక్షిస్తున్నాడు.
ఉమ్.
తండ్రి పరిశుద్ధుడా, మీ చిత్తములో మీ కృపలో నా ప్రభువ మమ్మల్ని ఎంతగానో ప్రేమించినావు, ఆదరించినావు, కాపాడినావు తండ్రి. మీ సత్యములో నా ప్రభువ బ్రతకటానికి ఇచ్చిన కృపను బట్టి యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట నా ప్రభువ నైనా మరి నా స్వామి యొక్క వినమి కలిగి ఉండటం నా ప్రభువ, అంతేకాకుండా ప్రభు ఐశ్వర్యం కలిగి ఘనత కలిగి నీకు నా ప్రభువ మేలుకారం చేసినట్టుగా నా ప్రభువ మమ్మలను ఎంతో ప్రేమిస్తున్నావు నా తండ్రి. మా హృదయ శుద్ధిని చూసి గొప్ప దేవానికి స్తోత్రం. ఇదే నమ్మ తండ్రి ప్రతి బిడ్డల తండ్రి ఆరాధిస్తూ స్తుతిస్తూ ఘనపరుస్తున్నట్టు నూతనమైన పునరుత్థాన దినము ప్రతి బిడ్డలకు కూడా నువ్వు ఇచ్చినందుకే మీకే ఘనత మహిమ ప్రభావం కలగాలని యేసుక్రీస్తు నామపేట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.